ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన ఘనమైన నామంలో మీకు ప్రత్యేకమైన శుభములు తెలియపరుస్తున్నాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో, లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అద్భుతమైనటువంటి మాట మనకి యెషయా గ్రంథంలో కనిపిస్తూ ఉంది. యెషయా యాభై మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు శిలువ యజ్ఞం కొరకు, అలాగే యేసు సర్వలోక పాప పరిహారార్థం ప్రభువైన యేసు ఈ లోకంలో పుట్టడం మరియు పెరగడం, అనగా పరిస్ అనగా జీవించవలసిన పరిస్థితులు అన్నీ కూడా ముందుగానే తండ్రి ద్వారా నిర్ణయించబడినవి అనే విషయాన్ని గురించి యెషయా ప్రవక్త ప్రతీకాత్మకంగా వివరిస్తూ, ఒక లేత మొక్క అలాగే ఎండిన భూమి నుండి మొలచిన మొక్కలాగా యేసయ్య జీవితాన్ని వర్ణించాడు. ఈ వర్ణనను మనం లోతుగా గమనిస్తే దీని వెనుక ఒక గొప్ప ప్రణాళిక ఉన్నట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకు, ఒక తండ్రి తన కుమారుడు సాధించాలనో విజయం పొందాలనో నిర్ణయించాడు. రాబోతున్న ఆ గొప్ప పరీక్షల్లో తన కుమారుడు ఘనమైనటువంటి విజయాన్ని సాధించాలని నిర్ణయించినటువంటి తండ్రి ఆ కుమారుడు ఆ విజయాన్ని సాధించే వరకు అనుక్షణం తన కుమారుణ్ణి వెయ్యి కళ్ళతో గమనిస్తూ కుమారునికి ఎంతో కఠినమైన క్రమశిక్షణ అలాగే కట్టుదిట్టమైన నియమ నిబంధనలు విధిస్తాడు. శ్రమలకు సంబంధించిన చెప్పబడిన సర్వోత్తమ ప్రవచనాలు అని మనం భావించవచ్చు. ప్రభు అయిన యేసు లేత మొక్కలాగా ఎండిన మొలచిన మొక్క వలె దేవుని ఎదుట యేసయ్య పెరిగాడు అని యెషయా భక్తుడు ప్రవచిస్తూ ఉన్నాడు. దేవుని ఎదుట యేసు పెరుగుట అను ఈ ప్రవచనంలో ఉన్న ఆత్మీయ భావాలను మనం పరిశీలన చేద్దాం. తండ్రి ఎదుట పెరిగిన యేసు, యెషయా యాభై మూడు రెండు, లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. యెషయా పలికినటువంటి ఈ ప్రవచనాత్మక ప్రకటన యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అది ఎలా నెరవేరింది? యేసు పుట్టుకకు దాదాపుగా ఏడు శతాబ్దాలు ముందుగా యెషయా యేసును గురించి ప్రవచిస్తూ మెస్సియా అనబడిన యేసు దేవుని యొక్క శ్రద్ధగల కనుదృష్టి కింద పెరుగుతాడని మరియు ఎన్నో అవాంఛనీయ పరిస్థితుల్లో ఆయన జీవించవలసి ఉన్నదని ప్రకటించాడండి. దీనికి కారణం ఏంటి?
ఆ కుమారుడు కూడా తన తండ్రికి విధేయత చూపించి తండ్రి ఆశయాన్ని సాధించుటకు మనస్ఫూర్తిగా ఆ కఠినమైన జీవితాన్ని స్వీకరించినప్పుడు ఘనమైన విజయాన్ని పరీక్షల్లో సాధించి తండ్రి ఆశయాన్ని నెరవేర్చాడు. అదేవిధంగా యేసు ఈ లోకంలో సాధించబోతున్న సర్వలోక పాప పరిహార్థన అనే ఒక గొప్ప లోక రక్షణార్థమైన వాక్యం కొరకు తండ్రి అయిన దేవుడు ఒక పటిష్టమైన ప్రణాళిక ఏర్పాటు చేశాడు. యేసు పుట్టుక మొదలుకొని చనిపోయేంత వరకు, అంటే ఈ లోకంలో యేసు జీవించే ప్రతి నిమిషము, యేసు జరిగించే ప్రతి కార్యము కూడా తండ్రి యొక్క ఆధ్వర్యంలో జగత్తు పునాది వేయబడక మునుపే నిర్ణయించిన ప్రణాళిక చొప్పున జరిగింది. యేసయ్య తాను దేవుడై ఉండి కూడా తన తండ్రికి లోబడి ఆయన చిత్తానుసారం ఈ లోకంలో జీవించి తండ్రి ప్రణాళిక ప్రకారము సిలువ యాగం చేసి సాతానుపై ఎంతో ఘనమైన విజయాన్ని సాధించి మనకు మాదిరి చూపాడు. దీనినే తండ్రి ఎదుట పెరుగుట అని యెషయా ప్రకటించాడు. అది మది అది మనందరికీ మాదిరికరమండి. యేసు సిలువ యాగం నిమిత్తం ఈ లోకంలో జన్మించి తండ్రి చిత్తానికి లోబడి తన తండ్రి ఎదుట ఎలాగో పెరిగాడో అదే రీతిగా ఈ లోకంలో జన్మించిన మనం యేసయ్యను మాదిరికరంగా తీసుకొని మన ఆత్మీయ జీవితంలో ప్రతి విషయాన్ని కూడా తండ్రి చిత్తానుసారంగా జరిగించినప్పుడు యేసయ్య మాదిరిగానే మనం కూడా ఆత్మీయ జీవితంలో ఎంతో ఘనమైన విజయాన్ని సాధించగలుగుతాం. నిజమే, దేవుడు ఎంత చక్కగా తండ్రి తనకిచ్చిన పనిని నెరవేర్చాడో మనం కూడా అదే విధమైన భావం కలిగి, అదే విధమైన ప్యాషన్ కలిగి, అదే విధమైనటువంటి గోల్ కలిగి తండ్రి మనకు అప్పగించిన పనిని కంప్లీట్గా మనం చేయగలగాలి. నీవు చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని అంతటిని నేను సమాప్తం చేశాను, సంపూర్తి చేశాను, it is finished అని చెప్పినటువంటి దేవుడండి. సమాప్తమైనది అని చెప్పినటువంటి ఏకైక నరుడు దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది మన యేసయ్యే. ఒకవేళ నీవు కూడా ఎండిన భూమిలో మొలచిన మొక్కలాగా ఉండి ఆయన ఎదుట పెరగాలని ఆశ కలిగి ఉంటే గనక ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తులంగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రభువు అటువంటి కృప మనకు చూపించునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.